ఉదయగిరి తెలుగుదేశం టికెట్ విషయంలో గత 4 రోజులుగా జరుగుతున్న ఉత్కంఠకు గురువారం తెరపడే విషయంపై ఆసక్తి నెలకొంది. తొలి జాబితాలో టికెట్ కాకర్ల సురేష్కి ఖరారు కావడంపై బొల్లినేని తీవ్రంగా కంగుతిన్నారు. టికెట్ తనను దాటిపోదని పార్టీ వర్గాల వద్ద ధీమా వ్యక్తం చేసిన రామారావు వర్గీయులకు కూడా ఎక్కడ లాజిక్ మిస్ అయిందనేది అంతు చిక్కలేదు. ఈ నేపథ్యంలో అధిష్టానం దూతలు ఎన్ని ప్రయత్నాలు చేసినా ససేమిరా అని రామారావు దూరంగా ఉండిపోయారు. ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారని, వైసీపీ అభ్యర్థి అవుతారని రకరకాల ఊహాగానాలు నియోజకవర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. కానీ రామారావు మాత్రం ఎక్కడా తన మనోభావాలను వెల్లడి చేయలేదు. మరోవైపు నియోజకవర్గం నుంచి వస్తున్న వివిధ భావాల నేపథ్యంలో గురువారం కలిగిరిలో బొల్లినేని తన వర్గీయులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో జరిగే పరిణామాలు ఎలా, ఏంటి అనే ప్రశ్నకు బొల్లినేని రామారావు స్పందిస్తూ నిర్ణయం అనేది తనను అనుసరించే నేతలు, కార్యకర్తలను బట్టి ఉంటుందని స్పష్టం చేశారు. 12 ఏళ్లు పార్టీకి సేవలందించిన ఆయనకు ఎందుకు ఇలా జరిగిందన్నది అంతు చిక్కడం లేదని ఆయన ముఖ్య అనుచరుల ఆవేదన. పోటీలో ఉండాలనే విషయంలో ఆయన గట్టిగా ఉన్నారని, ఇది ఎంతవరకు మేలు అనే విషయంలో లోతుగా చర్చలు జరుగుతున్నాయని, వైసీపీ నుంచి అని బీజేపీ సింబల్తో పొత్తు మీద బొల్లినేని దిగుతారనే ప్రచారాలు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తున్న తరుణంలో గురువారం జరిగే సమావేశంలో ఎలాంటి ముక్తాయింపు అన్నది ఆసక్తికరమైంది. గత 5 రోజులుగా ఉదయగిరికి దూరంగా ఉన్న బొల్లినేని బుధవారం సాయంత్రం హైదరాబాద్ నుంచి తన ముఖ్య అనుచరుడు మన్నేటి వెంకటరెడ్డి తదితరులతో బయలుదేరి వస్తున్నారని సమాచారం. అభ్యర్థిత్వం లభించిన కాకర్ల సురేష్ బొల్లినేని ఆశీస్సులు పొందాకే నియోజకవర్గంలో ఎన్నికల వ్యూహం అమలు చేయాలని భావిస్తున్నారు.